స్వామి వివేకానందుల వారి మాతృమూర్తి భువనేశ్వరి దేవి ఒక మగ బిడ్డ జన్మించాలని ఆర్తితో పరమశివుణ్ణి ప్రార్థించింది. ఒక సంవత్సరం అవిచ్ఛిన్నంగా సోమవార వ్రతం అనుష్ఠించింది. ఇలా ఉండగా ఒకరోజు పరమశివుడు ధ్యానస్థితిలో మగ్నుడై కనిపించాడు. హఠాత్తుగా ఆయన నుండి ప్రకాశమైన కాంతి వెలువడి భువనేశ్వరిని ఆవరించింది. అప్పుడు భువనేశ్వరి మనసు అనిర్వచనీయ ఆనందంలో ఓనలాడింది. ఆ సమయంలో పరమశివుడు ధ్యానం చాలించి ఒక మగ పిల్లవాడిగా మారిపోయాడు. ఇంతలో కల చెదిరిపోయింది. మేల్కొన్న తర్వాత కూడా ఆ కాంతి వెల్లువ తనను ఆవరించి ఉండటం ఆమె గమనించకపోలేదు. చిత్తశుద్ధితో చేసిన ప్రార్థనల వల్ల భువనేశ్వరిదేవి గర్భం దాల్చి జనవరి పద్దెనిమిది వందల అరవై మూడు పన్నెండవ తేదీ సోమవారం నాడు ఒక అందమైన మగ బిడ్డకి జన్మనిచ్చింది. ఆ బిడ్డకి నరేంద్రనాథ్ అనే పేరు పెట్టారు. ఒకరోజు నరేంద్రుడు తన స్నేహితుడైన హరితో కలిసి ఆడుకుంటుండగా అతనికి ధ్యానం చేయాలని ఆసక్తి కలిగింది. పూజమందిరంలో దేవీ దేవతల ముందు పెద్దలు కళ్ళు మూసుకుని ధ్యానం చేసే విధంగా ధ్యానం చేయాలనుకున్నాడు. కాబట్టి మిత్రుడైన హరితో కలిసి ఒక సీతారాముల బొమ్మను కొన్నాడు. ఇంట్లో మామూలుగా అంతగా ఎవరు వెళ్ళని మేడమీద ఒక గదిని ఎంచుకున్నాడు. గది లోపలికి వెళ్లి గడియ పెట్టుకుని సీతారాముల బొమ్మని ఒకచోట అమర్చి దాని ముందు వారిద్దరూ కూర్చుని ధ్యానం ప్రారంభించారు. చాలాసేపటికి వారిద్దరూ కనబడకపోయేసరికి వారి తల్లిదండ్రులు వారికోసం వెతకనారంభించారు. అనేక చోట్లు వెతికిన తర్వాత ఆ గది వద్దకు వచ్చారు. తలుపు తట్టారు, బదులు లేదు. దాంతో తలుపులు బద్దలు కొట్టడానికి ప్రయత్నించారు. బయట ఏవో శబ్దాలు రాగానే హరి ఫలాయనం చిత్తగించాడు. కాని నరేంద్రుడు మాత్రం కళ్ళు మూసుకునే కూర్చుని ఉన్నాడు. ఎంత పిలిచినా లేవలేదు. గట్టిగా తట్టి లేపినప్పుడు మాత్రమే అతనికి బాహ్య స్పృహ కలిగింది. అతడు కళ్ళు తెరిచి, నన్ను ఎందుకు విసిగిస్తున్నారు, నన్ను ఏకాంతంగా ఉండనివ్వండి అన్నాడు. నరేంద్రుడి ధ్యానం వారికి వయస్కు మించిన సాధనగా తోచింది. నరేంద్రుడు అంతరంగ చైతన్యంలో లయించుకోగల సమర్థుడని పై సంఘటన చెప్పకు చెబుతుంది. అప్పుడు అతడి వయసు ఏడేళ్లు. నరేంద్రుడి ధ్యానాభ్యాసం కొనసాగింది. కొన్ని సమయాల్లో మైమరిచి ధ్యానంలో మగ్నుడవడం కద్దు. ఒకరోజు స్నేహితులతో కలిసి ధ్యానం చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఒక నల్ల త్రాచుపాము పాక్కుంటూ వచ్చింది. పామును చూడగానే మిత్రులు ఫలాయనం చేశారు. ఒకరిద్దరు దూరంగా పోయి అతన్ని పిలిచారు. నరేంద్రునిలో చలనం లేదు. పరిగెత్తుకెళ్లి ఇంటివారితో విషయం చెప్పారు. వారు మేడమీదకు వెళ్లి చూసేసరికి నరేంద్ర నిశ్చలంగా కూర్చునే ఉన్నాడు.
అతడి ముందు పాము పడగవిప్పి నిలబడింది. ఏం చేయాలో పాలుబోక వారు దిగ్భ్రాంతిలో ఉన్నారు. అదృష్టవసత్తు పాము దానంతటా అదే వెళ్ళిపోయింది. అప్పటికీ నిశ్చల స్థితిలోనే ఉన్న నరేంద్రుని వద్దకెళ్ళి అతన్ని కుదిపి లేపారు. పాము రాగానే ఎందుకు పారిపోలేదు అని వారు అడిగారు. అందుకు అతడు పామును నేను చూడలేదు. అది రావడం నాకు అసలు తెలియదు. అనిర్వచనీయ ఆనందంలో మునిగి ఉన్నాను అని జవాబిచ్చాడు. ఆరవ ఏట నరేంద్రుని ప్రప్రథమంగా బడికి పంపించారు. అది వీధి బడి. మొదటి రోజు కొత్త ధోవతి ధరించి బడికి వెళ్ళాడు. కాని ఆ బడిలో ఒకటి రెండు రోజులే పాఠాలు నేర్చుకునే మునుపే సహోద్యాయుల నుండి బోలెడన్ని చెడు మాటలు నేర్చుకున్నాడు. ఆ కారణంగా అతన్ని బడికి పంపడం మానుకున్నారు. తదనంతరం అతనికి ఇంట్లో తక్కిన పిల్లలకి కలిపి తండ్రి ఒక ఉపాధ్యాయుడిని ఇంట్లోనే నియమించాడు. తోటిబాలురు ఇంకా గుణింతాలు కుస్తపడుతుంటే నరేంద్రుడు చదవను వ్రాయను చక్కగా నేర్చుకున్నాడు. అతని జ్ఞాపకశక్తి అసాధారణం. ఒక్కసారి విన్నది తూచ తప్పక అట్లే అప్పజెప్పేవాడు. అతడు పాఠాలు వినే పద్ధతే విలక్షణంగా ఉండేది. ఉపాధ్యాయుడు పాఠాలు చెబుతున్నప్పుడు కళ్ళు మూసుకుని నిశ్చలుడై ఉండేవాడు లేదా పడుకునేవాడు. అతడు ఏం చేస్తున్నాడో ఉపాధ్యాయుడికి ముందు అర్థం కాలేదు. నిద్రపోతున్నడని నిశ్చయించి అతన్ని తట్టి లేపి ఉపాధ్యాయుడు చివాట్లు పెట్టేవాడు. ఆ చివాట్లు మౌనంగా విని ఉపాధ్యాయుడు చెప్పిన పాఠాన్ని తూచా తప్పక అప్పజెప్పేవాడు. ఉపాధ్యాయుడు దిగ్భ్రమ చెందేవాడు. ఒకరోజు నరేంద్రుని పాఠశాలలో ఉపాధ్యాయుడొకడు చీటికి మాటికి విద్యార్థులను కొట్టేవాడు. ఒకరోజు ఆ ఉపాధ్యాయుడు ఒక విద్యార్థిని ఎడాపెడా కొట్టనారంభించాడు. అది చూసి నరేంద్రుడు ఓర్చుకోలేకపోయాడు. కాని పిల్లవాడైన అతడు ఉపాధ్యాయుని ఏం చేయగలడు? చేతగానితనం కారణంగా అతడి కోపం నవ్వుగా వ్యక్తమయింది. అతడు పగలబడి నవ్వసాగాడు. ఆ నవ్వు చూసి కోపోద్రిక్తుడైన ఉపాధ్యాయుని ఆగ్రహం నరేంద్రునిపై మళ్ళింది. అంతే, అతని బాధసాగాడు. ఇకపై నవ్వను అని బలప్రయోగపూర్వకంగా క్షమాపణ చెప్పమని కొట్టసాగాడు. కాని నరేంద్రుడు ససేమెరా క్షమాపణ చెప్పలేదు. దాంతో ఆగ్రహోదగ్రుడైన ఆ ఉపాధ్యాయుడు నరేంద్రుడి చెవి పుచ్చుకుని మెలిత్రిప్పాడు. చెవి నుండి రక్తం స్రవించసాగింది. అయినప్పటికీ నరేంద్రుడు క్షమాపణ కోరలేదు. ఇక నొప్పి భరించలేకపోయినప్పుడు నరేంద్రుడు బిగ్గరగా ఆపండి, నన్ను కొట్టడానికి మీరెవరు? ఇక నన్ను తాగితే అప్పుడు మీ సంగతి తెలుస్తుంది అని అరిచాడు. సరిగా అదే సమయంలో పాఠశాల నిర్వాహకుడైన ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ అక్కడకు రావడం తటస్థించింది. నరేంద్రుడు ఏడుస్తూ జరిగిందంతా ఆయనకు చెప్పుకున్నాడు. ఆ తరువాత తన పుస్తకాలు తీసుకుని ఇక ఈ బడికే రాను అంటూ బయటికి వెళ్ళిపోసాగాడు.
అప్పుడు విద్యాసాగర్ అతన్ని తన గదికి తీసుకువెళ్లి సముదాయించి పంపించాడు. అదే సమయంలో అతడు ఆ ఉపాధ్యాయుడితో, నువ్వు మనిషివి అనుకున్నాను, కానీ మృగంలా ప్రవర్తిస్తున్నావు అంటూ గట్టిగా చివాట్లు పెట్టాడు. ఆ తరువాత బడిలో ఇలాంటి సంఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకున్నారు. ఇంటికి వెళ్లిన నరేంద్రుడు అలవాటు ప్రకారం తల్లితో జరిగిందంతా చెప్పి మొరపెట్టుకున్నాడు. పరిపరి విధాల అతన్ని సముదాయించి, ఇకపై ఆ బడికి పోవద్దంది భువనేశ్వరి. అయినప్పటికీ నరేంద్రుడు తనకు జరిగిందంతా పట్టించుకోకుండా ఎప్పటిలా బడికి వెళ్ళాడు. కష్టాలలో ఉన్నవారికి ఉపకారం చేయడం చిన్నతనంలోనే నరేంద్రుడికి సహజ నైజంగా అబ్బింది. అవసరమైనప్పుడు తన ప్రాణాలను సైతం తెగించి ఇతరులకు సాయం చేసేవాడు. అప్పుడు నరేంద్రుడికి ఆరేళ్లు. ఒకసారి తమ బంధువుల పిల్లవాడితో కలిసి తీర్థోత్సవానికి వెళ్ళాడు. అప్పుడు పరమశివుని బొమ్మలు కొనుగోలు చేసి ఇద్దరు ఇంటికి తిరిగి వస్తున్నారు. ఆ జనసందోహంలో మిత్రుడు విడిపోయినట్లు అనిపించగా నరేంద్రుడు వెనకకు తిరిగి చూశాడు. తిరిగి చూసిన నరేంద్రునికి హఠాత్తుగా వాయువేగంతో వస్తున్న గుర్రపు బండి కనిపించింది. గుర్రం కాళ్ల క్రిందిపడి మిత్రుడు నలిగిపోబోతున్నాడు. ఇక నరేంద్రుడు క్షణం కూడా ఆలస్యం చేయలేదు. బొమ్మలు ఎడమ చంకలో ఇరికించుకుని పరుగున వెళ్లి కుడిచేత్తో అతన్ని పట్టుకుని ఈడ్చి క్రిందది దొర్లాడు. జనసమూహంలోని వారు నరేంద్రుని సాహసచర్యను చూసి దిగ్భ్రాంతులయ్యారు. కొందరు అతన్ని ఆశీర్వదించారు. ఈ సంగతి విన్న భువనేశ్వరి కుమారుని ధైర్యసాహసాలను ఎంతగానో మెచ్చుకుని ఆనందభాష్పాలు స్రవిస్తుండగా, అవును నరేంద్ర, సదా నువ్వు వీరపురుషునిగా వర్ధిల్లు అని ఆశీర్వదించింది. గంగాభవానికి ఘనంగా జరిపే విశేష పూజలలో మకర సంక్రాంతి ఒకటి. ఆ రోజు గంగానదీమ తల్లికి విశేష పూజలు జరిపి ఆరాధించడానికి, ఆ నదిలో పుణ్యస్నానాలు చేసి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడానికి ఏర్పాట్లు చేశారు. అక్కడ కూడా నాయకుడు నరేంద్రుడే. తండ్రి అనుమతి ఖర్చులు నిమిత్తం డబ్బు పుచ్చుకున్నాడు. తండ్రి నియమించిన ఉపాధ్యాయుని వద్ద గంగాభవానిపై భక్తి గీతాలు నేర్చుకున్నాడు. పూజ నాడు పిల్లలందరూ ఊరేగింపుగా ఇంట్లో నుండి బయలుదేరారు. చేతులలో పతాకాలు, పూలమాలలు పుచ్చుకుని గంగాభవాని మహత్వాన్ని గానం చేసుకుంటూ వీధుల గుండా వెళ్లారు. వర్ణించనలవిగాని అద్భుత దృశ్యం అది. తిన్నగా గంగా నది వద్దకు చేరుకున్నారు. గంగాభవానిని ఆరాధిస్తాం అనే పాటను పాడి తాము తెచ్చిన పూలమాలలను గలగల పారుతున్న గంగానది కల్పించారు. ఉదయకాల పూజ ముగిసింది. తరువాత సాయంత్రం అందరూ వెళ్లి అరటిదొప్పతో చిన్న తెప్పలు చేసి వాటిలో దీపాలు వెలిగించి గంగానదిలో తేలేలా వదిలిపెట్టి గంగామాతకు ప్రణమిల్లారు. నరేంద్రుని బృందంలా అనేక బాలుర బృందాలు నదిలో వదిలిన తెప్పదీపాలు బారులు తీరి గంగానది అంతటా తేలుతూ కదులుతూ సాగిపోతున్న ఆ దృశ్యం ఎంత రమణీయంగా ఉందో కదా! కర్రసాములో నరేంద్రుడు ఎంతో నేర్పు గడించాడు. పలువురు మహామదీయ నిపుణుల వద్ద అతడు ఈ విద్యను అభ్యసించాడు. అప్పుడతడు కేవలం పదేళ్ల వయస్కుడు. మెట్రోపాలిటన్ పాఠశాలలో జరుగుతున్న కర్రసాము పోటీని అతడు చూస్తున్నాడు.
అది అంత ఆసక్తికరంగా లేదు. క్రమేణా ప్రేక్షకుల్లో విసుగు చోటు చేసుకోసాగింది. హఠాత్తుగా నరేంద్రుడు లేచి నిలబడ్డాడు. చేతిలో కర్ర పుచ్చుకుని గిర్రును తిప్పుతూ ఎవరైనా సరే తనతో పోటీ పడవచ్చని సవాలు చేశాడు. నరేంద్రుని సవాలు స్వీకరించి ఒక యువకుడు ముందుకు వచ్చాడు. అతడు బలశాలి, పైగా బాగా తర్ఫీదు పొందిన వ్యక్తిలా కనిపిస్తున్నాడు. ఇద్దరి కర్రలు తలపడ్డాయి. అందరూ దిగ్భ్రాంతి చెందే విధంగా నరేంద్రుడు కర్రను వాయువేగంతో తిప్పసాగాడు. పోటీపడ్డ వ్యక్తి నరేంద్రుని దాటికి నిలబడలేకపోయాడు. ఒక ఘట్టంలో నరేంద్రుని ఒకే దెబ్బకు ప్రత్యర్థి కర్ర రెండు ముక్కలైంది. ప్రేక్షకుల కరతాళ ధ్వనులతో పాటు బహుమతిని కూడా నరేంద్రుడు గెలుచుకున్నాడు. ఈత, మల్ల యుద్ధం, ఆత్మరక్షణ, యుద్ధ విద్య, పడవ నడపడం లాంటివి కూడా నరేంద్రునికి కరతాళమాలకం. ఒకరోజు నరేంద్రుడు మిత్రులు పడవలో గంగానది మీదుగా నవాబుగారి జంతు ప్రదర్శనశాలకు వెళ్లారు. తిరిగి వస్తున్నప్పుడు మిత్రులలో ఒకరు వాంతి చేసుకున్నారు. పడవ నడిపేవారు వారితో పడవను పరిశుభ్రం చేయమన్నారు. బాలురు అందుకు సమ్మతించకుండా దానికి బదులుగా రెండు రెట్లు పడవ కిరాయి చెల్లిస్తామన్నారు. కాని పడవవారు ఇందుకు అంగీకరించలేదు. పడవను పరిశుభ్రం చేయకుండా కిందికి దిగడానికి వీల్లేదని బెదిరించారు. నరేంద్రుడు ఇదంతా గమనించకపోలేదు. వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు మెల్లగా జారుకుని ఎవరికంటా పడకుండా క్రిందకి దిగాడు. కాస్త దూరంలో పోతున్న ఆంగ్లేయ సిపాయిలను చూసి వారితో వచ్చి రాని ఆంగ్లంలో తమ సమస్యను తెలియజేశాడు. మృదువుగా తన చేతులతో వారి చేతులు పుచ్చుకుని వారిని పడవ వద్దకు తోడుకుని వచ్చాడు. సిపాయిలను చూడగానే పడవవారు ఆ బాలులను వదిలిపెట్టారు. నరేంద్రుని ధైర్య సాహసాలు, సమయస్ఫూర్తి ఆ సిపాయిలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అతడికి ఏదైనా చేయగోరి తమతో పాటు థియేటర్కు రమ్మని ఆహ్వానించారు. కాని నరేంద్రుడు ఆ ఆహ్వానాన్ని వినమ్రంగా నిరాకరించి వారికి ధన్యవాదాలు తెలిపి మిత్రులతో వెళ్ళిపోయారు.